అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు, మిల్లర్లు 1200కు 1400కు కొంటుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500తో వడ్లు కొనే బాధ్యత.
ఇప్పుడు కొనాలా వద్దా? మీరు 2500కు కొనాలా వద్దా? ఇప్పుడు ఇవన్నీ చెప్పిర్రు, నమ్మిచ్చిర్రు, ఓట్లు వేసుకున్నారు. ఇప్పుడు మరి గద్దెనెక్కినాక మర్చిపోతున్నారు. ఇప్పుడు ఈ యాసంగి వడ్లకు కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ఊర్లలోకి వచ్చిండనుకో, బిడ్డ ఈ వీడియో చూపించి 2500కు వడ్లు కొన్నాకనే మీరు ఓటు అడగాలని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళని నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 2500కు వడ్లు కొనకుండా రేపు ఓట్లు అడిగే హక్కు ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు గాక లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవి చెప్పే కదా మీరు ఓట్లు వేయించుకున్నది, మాయ మాటలు చెప్పే కదా ఓట్లు వేయించుకున్నది. మరి వచ్చిన ఏ వడ్లకు బోనస్? దయచేసి మీరందరూ కల్లాల దగ్గర, ఊర్లలో మీ రైతుల దగ్గరికి పోయి ఇగో ఈ రకంగా మోసం చేసింది, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఈ కొడుకులు 5 ఏళ్ల దాకా దొరకరు, ఇప్పుడే గట్టిగా దొరకబట్టి చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీని ఓడగొడితేనే మా హరీష్ అన్న అసెంబ్లీలో గట్టిగా అడుగుతాడు అని చెప్పాలి. అదే విధంగా రైతు బంధు, ఆ రోజు నేను టీవీలో మీరు అందరు చూసిండ్రు, ఆర్థిక మంత్రిగా ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చింది. ఎల్లుండి సోమవారం నాడు పొద్దుగాలనే మీ ఫోన్లన్నీ మోగుతాయి, రైతు బంధు పైసలు పట్టే నేను చెప్పిన. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ ఇప్పుడొస్తే 10,000, మేమొస్తే 15,000 అన్నారు. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసిండ్రు, ఇవి ఆపాలన్నారు, ఉన్న పైసల్ని ఆగబట్టింది. ఇవాళకి 4 నెలలైనా ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఇంకా అందరికీ రైతు బంధు రాలేదు. పోనీ 15,000 ఇచ్చిండ్రా? 15,000 లేవు, ఆ 10,000 కూడా పూర్తిగా ఇయ్యలేదు. రైతు బంధు అంటే పెట్టుబడి సాయం. పెట్టుబడి సాయం ఎప్పుడు రావాలి? దుక్కి దున్ననికి రావాలి, నాట్లకు రావాలి, కలుపు తీస్తేందుకు రావాలి, దుక్కి మందుకు రావాలి. పంట కోతకు వచ్చినా దిక్కులేదు ఇప్పటికి. ఇది కాంగ్రెస్ నీతి. మన కేసీఆర్ ఉండగా కరోనా వచ్చింది. నేను యాద్ చేస్తున్నా మీకు, 2 ఏళ్లు వరుసగా కరోనా వచ్చినా కరోనా కష్టకాలంలో కూడా టైం మీద రైతు బంధు అందిందా లేదా? మరి ఆనాడు కరోనా కష్టకాలంలో కేసీఆర్ రైతు బంధు ఇస్తాడెట్లా? ఈ కాంగ్రెస్ వాళ్ళు మనం సిలకు పెట్టిన పైసలు రైతులకు ఇయ్యరెట్లా? ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ రైతు బంధు చూపి భయ్.
వ్యవసాయ పనులు మొదలయ్యే ముందరే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతు
వ్యవసాయ పనులు ప్రారంభమయ్యే ముందే ఇస్తాడు 15,000. 15,000 లేవు, 10,000 లేవు. మరి ఏమిచ్చిందే రైతులకు నేను అడుగుతున్నా? కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఒక్క హామీ అమలు చేసిందా? 2 లక్షల రుణమాఫీ మోసం. మీరు అనుండి మోసం అని గట్టిగా. 2 లక్షల రుణమాఫీ, 24 గంటల కరెంటు, 500 వడ్లకు బోనస్, రైతు బంధు 15,000, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000. మరి అన్ని మోసాలు ఇంకెందుకు ఓటేయాలి? ఒక్కటన్నా రైతులకు ఇచ్చిన 6 హామీల్లో ఒక్కటన్నా చేసినారే? కొడుకులు బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, నోట డాక్యుమెంట్లు ఇచ్చిర్రు, కాళ్ళల్లో మొక్కిర్రు, ఇది ఏఐసిసి మాట అన్నారు. గెలువంగానే ఆయన తెప్ప తగిలేసింది. వీళ్ళకి బుద్ధి చెప్పొద్దా మనం? మరొక రైతుల్ని మోసం చేసిండ్రా? పేదలను కూడా మోసం చేసింది. అవ్వ తాతలకు ఈ రాష్ట్రంలో 42,80,000 మంది ఆసరా పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. అవ్వ తాతలు గాని, బీడీ కార్మికులు గాని, నేత గీత కార్మికులు గాని, వితంతువులు గాని, మన డయాలసిస్ ఎయిడ్స్ పేషెంట్లు గాని, ఏం చెప్పిందా వికలాంగులకు కానీ వీళ్ళందరికీ? ఒక్కసారి అది కూడా చూపి పై చూసినాక మాట్లాడతా. జర చూపి.
పెన్షన్ ఎంత వస్తుంది? 2,000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4,000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2,000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుపుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
అయ్యా ఇప్పుడు సీన్ చెప్పిండట, మనమడొచ్చి కాళ్ళు వస్తాడట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వస్తాడు. ఒత్తు బిడ్డ 42 లక్షల మంది ఒత్తు ఇప్పుడుగా యాడిచ్చిన 4,000 ఇచ్చినారే? ఏమన్నాడు? వచ్చే నెల డిసెంబర్లో 4,000 పెన్షన్ వస్తుంది కదా, మనమడొచ్చి కాళ్ళు వస్తాడు అన్నాడు. ఇప్పుడు ఎవరు వస్తారో? రేవంత్ రెడ్డి వచ్చి వస్తాడు ఒక్కరి, కాంగ్రెస్ లీడర్లు వచ్చి వస్తాడు ఒక్కొక్కరి. ఏడవైనా 4,000. ఒక్కొక్క అవ్వ తాతకు, ఒక్కొక్క చెల్లెకు ఇలా కాంగ్రెస్ పార్టీ 8,000 రూపాయలు బాకీ పడ్డది. పడ్డదా పడలేదా? 4 నెలలు ఇంటూ 2,000 అంటే 8,000 బాకీ పడ్డట్టు కాదా? ఇవాళ అవ్వ తాతల ఓట్లు అడగాలంటే ఈ కాంగ్రెస్ వాడు 8,000 ఇచ్చినాకనే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు అడగాలి. 8,000 బాకీ పడ్డట్టా పడలేట? ఇంకా ఘోరం ఏంటంటే మా రామగౌడ్ యాచేస్తుంది మధ్యలో అంటే జనవరి నెల ఒక 2,000 ఆయన ఎగ్గొట్టినట, ఇచ్చే 2,000 కూడా ఎగ్గొట్టినట. పోయినా జనవరిలో అంటే చూడాలంటే వెంకటకేవుడు అన్నాడు చూడు, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఈ 4000 కాసపెడితే జనవరిలో 2000 కొట్టింది. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ నీతి. ఇప్పుడు ఎందుకు వేయాలి అవ్వాతాతలు? మోసం చేసింది కాంగ్రెస్. ఆ వీడియోలు చూపించి, బాండ్ పేపర్లు చూపించి ఇవాళ జనంతో ఓట్లు వేసుకున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద పోలీస్ స్టేషన్ లో చీటింగ్ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మోసం కాదా? చీటింగ్ కేసు ఎవరి మీద పెట్టాం? ఎవడైతే నమ్మించి మోసం చేస్తాడో వాళ్ళని చీటర్ అంటారు, వాళ్ళ మీద చీటింగ్ కేసు పెట్టరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది. అదే విధంగా అక్క చెల్లెళ్ళు వాళ్ళని కూడా మోసం చేసింది. జర చూపి బై.
ఇంటాయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని.
పడ్డాయా ఎవరింట్లోనన్నా? మీ ఇంట్లో ఎవరికైనా వచ్చినాయే? వచ్చినాయే? మరి ఇది మోసం కాదా? ఇలా ఈ రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన 1,42,00,000 మంది అక్క చెల్లెలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇలా ప్రతి అక్కకు చెల్లెకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది. బిడ్డ కాంగ్రెస్ నాయకులారా, రేపటి ఎన్నికల్లో వచ్చే ముందు మీరు బాకీ పడ్డ 10,000 రూపాయలు ఇచ్చినాకనే ఊర్లలోకి రావాలి. లేకపోతే మా అక్క చెల్లెలు సీపుర్లు పట్టుకొని తయారుంటారు, సీపుర్లు పట్టుకొని తయారుంటారు. జాగ్రత్త. ఈ 10,000 మోసం చేయలే. ఏమైనా డిసెంబర్లో ఇస్తారట, సుట్టం వస్తే దావత్ చేయొచ్చట. మరి ఇప్పుడు ఏం చేయమంటావు? నీకు చేస్తాం దా బిడ్డ, ఊళ్ళోకి రాని మీకు చేస్తాం లెక్క, ఇక రెడీగా ఉంటారు మా అక్క చెల్లెలు. ఇది మోసం కాదా? ఎన్ని ఇంకా తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇదర గది కూడా చూపి.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణ.
మా చంద్రగౌడ అని అంటుండు, తులం బంగారం ఏమో కానీ కళ్యాణ లక్ష్మి బంద్ అయింది అన్న అంటుండు. నిన్న ఇవాళ అవి కూడా బంద్ అయిందట, అవి కూడా వస్తలేవట. అంటే ఎవరైనా అక్క చెల్లెలు ఏమనుకున్నారు? తులం బంగారం అంటే సెంటిమెంటే, ఇత్తడేమో నిజంగా నమ్మి ఓట్లు వేసారు కాంగ్రెస్. ఇక గెలవంగానే ఎగబెట్టారు. ఇలా కేసీఆర్ ఉండగా ఏమన్నా ఓట్ల కోసం చెప్పినాడే? మనం ఎలక్షన్లలో చెప్పలే. గెలిచినాక మొదలు ఎస్సీ ఎస్టీలతో స్టార్ట్ చేసిండు. 4 రోజులైనాక బీసీలకు ఇచ్చిండు. ఇంకా 4 రోజులైనాక కులం లేదు మతం లేదు, గరీబోళ్ళ ఇంట్లో ఎవరింట్లో పెండ్లైనా 1,00,000 రూపాయలు ఇస్తానిచ్చిండు కేసీఆర్.
ఒక పెళ్ళ రెండు పెళ్లిలా? 13 లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిలకు కళ్యాణ లక్ష్మి కింద మన BRS ప్రభుత్వం సాయం చేసింది. వీళ్ళు చూసిండు రేవంత్ రెడ్డి, ముసలోళ్ళంతా కేసీఆర్కే, ఆడోళ్ళంతా కేసీఆర్కే ఉన్నారు అనుకున్నాడు. వాళ్ళకు 4000 ఇస్తాను మోసం చేసిండు, మహిళలకు 2500 అన్నాడు, పెళ్లికి తులం బంగారం అని సెంటిమెంట్ చెప్పి ఓట్లు వేయించుకొని మోసం చేయలేదా? మొన్న ఎప్పుడో పేపర్లో చూసిన, కాంగ్రెస్ వచ్చినాక 3 నెలల బంగారం ధర 15% పెరిగిందట, సిమెంట్ ధర పెరిగిందట, సలాక ధర పెరిగిందట, ఇసుక ధర పెరిగిందట, కంకర ధర పెరిగిందట. మరి ఎందుకు పెరుగుతుంది ఇంతగానో? ఆలోచించాలి. 71,000 రూపాయలకు తులం బంగారం అయిందట. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, ఎప్పుడు ఇస్తావు నాయన 71,000? పెళ్లిళ్ళు ఫుల్ అవుతున్నాయి ఇప్పుడు. ఇవాళ 72 అయిందట చంద్రగౌడ్ అంటున్నా. అయితే మరి నిన్న మొన్న లగ్గం సీజన్ వచ్చింది, బాగా పెళ్లిళ్ళు అయినాయి, మరి రెడీగా ఉన్నారు మా అక్క చెల్లెళ్ళు. మరి ఎప్పుడు ఇస్తావు వచ్చారు చెప్పు. పార్లమెంట్ ఎన్నికల లోపు నీ గవర్నమెంట్ వచ్చిన 4 నెలల్లో ఎన్ని ఆడపిల్లల పెళ్లిళ్ళు అయ్యాయో వాళ్ళకు 1,00,000 ప్లస్ తులం బంగారం ఇచ్చినాకనే ఈ కాంగ్రెస్ ఓటు అడగాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇంకా బాధ కలిగేది ఏంటంటే, మీరు రేపు నర్సాపూర్ దవాఖాన పోటీ పొద్దుగాల ఎవరైనా, లేదా సంగారెడ్డి దవాఖాన పోయి అడుగుండ్రి, కేసీఆర్ ఉండగా లగ్గానికి సాయం చేసిండు, పెళ్ళైనాక ఏడాదికి కాన్పు అయితే అది కూడా తల్లిగారి ఖర్చే ఉంటది మనకు. లగ్గం ఖర్చు అప్పులు తీరకముందే కాన్పు ఖర్చు వస్తుంది, 21 దినం ఖర్చు వస్తుంది. కానీ కేసీఆర్ ఆలోచన చేసి ఆ బిడ్డకు ఇబ్బంది కావద్దని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా తీసుకుపోయి కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించింది కేసీఆర్ ప్రభుత్వం. కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. రేపై నర్సాపూర్ దవాఖాన అడుగుండ్రి మీరు, సంగారెడ్డి దవాఖాన అడుగుండ్రి, కేసీఆర్ కిట్ ఇస్తుండ్రా బంద్ అయిందా తెలుసుకోండి. అంటే నేను అర్థం కాక అడుగుతున్నా, కేసీఆర్ ఉండగా టైం మీద రైతు బంధు పడ్డదెట్లా, ఇప్పుడు పడదెట్లా? కేసీఆర్ ఉండగా ముసలోళ్ళకు నెల నెల పింఛన్ వత్తదెట్లా, నువ్వు జనవరిలో ఎగబెడతావెట్లా? కేసీఆర్ ఉండగా కళ్యాణ్ మన కేసీఆర్ కిట్ వస్తుంది సర్కార్ దవాఖానల్లా, ఇప్పుడు రాగానే మాయమైతది ఎట్లా? కేసీఆర్ ఉండగా కళ్యాణ లక్ష్మి బరాబర్ వస్తుంది ఎట్లా, ఇప్పుడు రాదెట్లా? కేసీఆర్ బయలుదేరక ముందు నీళ్ళు వెళ్ళలే కాళేశ్వరంకి వెళ్ళి. కేసీఆర్ పొలం బాట పట్టంగానే నాగార్జున సాగర్ ఎడమ కాలువలో నీళ్ళు వెళ్తాయి, కూడెల్లి వాగులో నీళ్ళు వెళ్తాయి, ప్యాకేజ్ 8లకెళ్ళి వరద కాలువలో కరీంనగర్లో నీళ్ళు వెళ్తాయి. అంటే మీకు చెయ్యచేతనైతే లేదా? మీకు ఏమైతుందని నేను అడుగుతా ఉన్నా. కొత్త ఇచ్చుడు మాట దేవుడు ఎరుగు. కేసీఆర్ ఇచ్చే కళ్యాణ లక్ష్మి బంధువులు కాబట్టి, కేసీఆర్ కిట్టు బంధు కాబట్టి, తాగడానికి మంచినీళ్లు సరిగా రావాయే, కాలువల కింద నీళ్లు రాక పంటలు ఎండిపోతాయే, టైం మీద రైతు బంధు రాదాయే, కేసీఆర్ ఇచ్చినట్టు 24 గంటల కరెంట్ ఇయ్యవైతివి. కరెంట్ వచ్చినాదే మునుపటి లెక్క, మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. నాకు తెలిసి ఇక్కడ ఉండే ప్రతి రైతుది ఒక్కసారి రెండు సార్లు మోటార్ కాలి ఉంటది. కాలేదు అనంతరెడ్డి సార్ మీది? ఏ వాళ్ళైనా తీసుకో, ఖచ్చితంగా ఒక్కసారి రెండు సార్లు మోటార్ కాలుతుంది. మోటార్ కాలితే 10,000 ఖర్చు. మరి కేసీఆర్ ఉండగా మోటార్లు కాలయెట్లా, కాంగ్రెస్ వాళ్ళు రాగానే కాలుతాయి ఎట్లా? ఇది చెయ్యరాకనా, రైతుల మీద ఏమైనా కక్షనా? దయచేసి మీరు ఆలోచన చేయండి. దళిత బంధు బంద్ అయింది, బీసీ బంధు బంద్ అయింది. మాటలు ఎక్కువ, చేతలు తక్కువ తమ్మి. ఇంకా చెప్పాలంటే శాన్ని ఒప్పుకున్నదా? చెప్పమంటారా, బంద్ చేయమంటారా? మరి మీకు చీకటి అవుతుందని చెప్పాలా? ఇక నిరుద్యోగులు, ఉద్యోగులకు ఏం చెప్పిండు? ఇగో కేసీఆర్ ఏందే ఇవన్నీ చెప్పమంటావా? నిరుద్యోగులకు 4000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇదైతే ఎంత సిగ్గు లేకుండా మాట్లాడిందో చూపిస్తా మీకు. ఎంత బాధ ఏంటంటే, ఇదే రేవంత్ రెడ్డి నిరుద్యోగ యువకులకు నెలకు 4000 ఇస్తా అంటాడు. ప్రియాంక గాంధీ వచ్చి నెలకు 4000 ఇస్తా అన్నది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిండ్రు. నేను మొన్న అసెంబ్లీలో పట్టుకున్నా. చూసిరా అసెంబ్లీ మీరు? గట్టిగానే అడిగిందా లేదా? రేపు కూడా అడగాలా వద్దా? అడగాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే సునీతమ్మ గారు నేను అసెంబ్లీలో బల్ల గుద్ది ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒక్కటొక్కటి నేను అడగగలుగుతా. ఎందుకు ఈ మాట అంటున్నా? రేపు అసెంబ్లీలో నేను గట్టిగా అడగాలనుకో, మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు 4000 పింఛన్ ఇయ్యక అవ్వాతాతల్ని మోసం చేసినావు, 15,000 రైతు బంధు ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసినావు, తులం బంగారం ఇవ్వకుండా అక్క చెల్లెల్ని మోసం చేసినావు, 2500 ఇవ్వకుండా ఆడపిల్లల్ని మోసం చేసినావు. ఇట్లా ఇవన్నీ నువ్వు మోసాలు చేసినావు. అందుకే ఎంపీ ఎలక్షన్లలో నీ కాంగ్రెస్ పార్టీకి సురుకు పెట్టిన బిడ్డ, ఇప్పటికన్నా కళ్ళు తెరువు ఇవ్వమని నేను అసెంబ్లీ అడగగలుగుతా. ఒకవేళ మన బీఆర్ఎస్ గెలవక కాంగ్రెస్ గెలిచిందనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? ఏమయ్యా హరీష్ రావు, నువ్వు బాగంటున్నావు, నేను 2 లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, 500 బోనస్ ఎగ్గొట్టినా, 15,000 రైతు బంధు ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు 2500 ఎగ్గొట్టినా, ముసలోళ్ళకు 4000 ఎగ్గొట్టినా, స్కూల్ పోయే పిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినా, కళ్యాణ లక్ష్మి వెంబడి తులం బంగారం ఎగ్గొట్టినా, అన్ని ఎగ్గొట్టినా నాకే ఓట్లేసి నువ్వేం మాట్లాడతావా అనడా? మరి ఆయన నోరు మూపియాలంటే, ఆయన మెడలు వంచాలంటే, ఇవన్నీ అమలు చేయాలంటే వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తే గా పని చేపిస్తా.
మొన్న నేను గట్టి కొట్లాడలేదా? రేపు కొట్లాడాలా వద్దా? కొట్లాడాలంటే వెంకటరామరెడ్డి స్వామి గెలిపింది. మీరిచ్చే బలంతో ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు అమలు చేసేదాకా వాళ్ళ వెంట పడతాం, వాళ్ళ నిద్రపోనీయం. మేము నిద్రపోకుండా మీకోసం కొట్లాడతాం. కొట్లాటలు మనకేమైనా మొదలా కొత్తనా? తెలంగాణ ఉద్యమంలో కొట్లాడలేదా? అక్కన్నపేట రైలు పట్టాల మీద 2 రోజులు వండుకోలేదా? మెదక్ జైల్లో 5 రోజులు నేను లేనా మీతో పాటు? జైళ్ళలో పడ్డం, కొట్లాడినాం తెలంగాణ కోసం. రేపు ఈ ప్రజల కోసం, ఈ రైతుల కోసం, ఈ మహిళల కోసం, ఈ నిరుద్యోగ యువత కోసం రేపు కూడా మీకోసం పోరాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏమన్నారు నిరుద్యోగ యువత గురించి చూడండి. నేను మొన్న అసెంబ్లీలో అడిగినా, సిగ్గు లేకుండా మేము చూడు చూడు చూసాడు.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे। हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నారు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేదు. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
ఇంతకంటే సాక్ష్యం ఇంకేమైనా కావాలా? ఇది ఇంతకంటే మోసం పట్టబడి దొరకలేదు. అసెంబ్లీలు నిండు అసెంబ్లీలో అబద్ధమాడిండు. ఓట్ల ముంగటనేమో ఎగిరెగిరి చెప్పిండు రేవంత్ రెడ్డి ఓ దిక్కు, ప్రియాంక గాంధీ ఓ దిక్కు. మొన్న అసెంబ్లీలో ఎప్పటి నుంచి ఇస్తావా నిరుద్యోగ మేము ఇస్తామని చెప్పలే. సావు కబురు చల్లగా చెప్పిండు. అసెంబ్లీలో అబద్ధమాడిండు నిండు అసెంబ్లీలో. మరి గిసొంటి కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే మనం ఆగం కామావే? దయచేసి ఆలోచన చేయండి. అరే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది, జైళ్ళలో పడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. కేసీఆర్ 14 ఏళ్లు కొట్లాడి చావు నోట్లో తలబెట్టి తెచ్చిన తెలంగాణ ఇది. ఈ రేవంత్ రెడ్డి కన్నా జై తెలంగాణ అన్నాడే? ఏనాడన్నా ఒక పాడెమోసినాడే ఉద్యమకారులై అమరులై ఎప్పుడన్నా పాడెమోసిండా? జై తెలంగాణ అన్నాడా? ఆ రోజు మనం తెలంగాణ కోసం కొట్లాడితే ఆంధ్ర నాయకుడు చంద్రబాబు నాయుడు అడుగులకు మడుగులొత్తుకుంటూ ఎవర్రా తెలంగాణ అంటున్నాడు అని తుపాకీ పెట్టుకుని బయలుదేరిన రైఫిల్ రెడ్డి కదా ఆయన. జై తెలంగాణ అంటే మీ మీద కాలుస్తాను తుపాకీ పెట్టుకొని బయలుదేరినోడు కాదే. ఏదో మనం కష్టపడి తెచ్చిన తెలంగాణకు అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి అయిండు. అయితే అయ్యిండు, కనీసం ముఖ్యమంత్రి అయినాక ఒక్కనాడన్న ఒక అమరవీరుల స్తూపం దగ్గర 2 పూలన్న పెట్టినాడే, శ్రద్ధాంజలి ఘటించినాడే, జై తెలంగాణ అన్నాడే. ఇగో ఇటువంటి మనిషి ఇవాళ ముఖ్యమంత్రి అయింది. ఇది నిజంగా బాధకరం, దురదృష్టకరం. అంటే ఎన్ని అబద్ధాలు ఏ రకంగా మాట్లాడి ఇలా అధికారంలోకి వచ్చిందో కాంగ్రెస్ పార్టీ మీరు గమనించండి. ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి లాస్ట్ చూపిస్తా. ఇక స్కూటీలకి గది కూడా చూపి, ఆటో రిక్షాలు ఇంకా చాలా ఉన్నాయి. అట్లా చెప్తూ 420 ఉన్నాయి కాంగ్రెస్.
ప్రియాంక గాంధీ గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధికారిత. యువ మహిళా సాధికారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి
వచ్చినా నర్సాపూర్లో ఎవరికైనా స్కూటీ వచ్చిందా? మరి గిన్ని మోసాలు చూసినాక ఇంకెవడన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాడే? వేస్తారా? ఇంకా ఏం చూసేయాలి? ఒక్కటి అన్ని ఉద్దరే ఉద్దరే మాటలు, ఉద్దరే ముచ్చట. ఏదో 100 రోజుల్లో కాంగ్రెస్ పాలన ఏం చేసిందా అంటే వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకున్నాం తప్ప ఉద్దరే మాటలు తప్ప ఉద్ధరించిన పని ఒక్కట్లేదు. మహిళలకు మోసం, రైతులకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, విద్యార్థులకు మోసం, మోసం తప్ప ఇంకేమన్నా ఉన్నది? ఏమన్నా మాట్లాడితే గట్లయిందట గిట్లయిందట అని పిచ్చి లీకులు ఇచ్చుకుంటూ మనను బదనాం చేసే కార్యక్రమం తప్ప ఉద్ధరించిన పని ఒక్కటి ఉందా? ఏం చేసిండో చేసిండు కేసీఆర్, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకున్నాడు. కేసీఆర్ రాకముందు ఊర్లలో 7 గంటల కరెంట్ అన్న చక్కగా వచ్చినాదే, దొంగ రాత్రి కరెంట్, 7 గంటల కరెంటు, 6 గంటల కరెంట్. మరి కేసీఆర్ వచ్చినాక 90,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 24 గంటల నాణ్యమైన కరెంటు కేసీఆర్ ఇచ్చిందా లేదా? రైతు బంధు ఇచ్చిందా లేదా? రైతు బీమా వచ్చిందా లేదా? కళ్యాణ లక్ష్మి అందిందా లేదా? కేసీఆర్ కిట్ ముట్టిందా లేదా? మరి ఇవన్నీ జరిగినాయి ఎట్లా అంటే ఇవాళ వీళ్ళు కేవలం బురద జల్లి రాజకీయం చేస్తున్నారు. అంటే ప్రతిపక్షంలో అబద్ధాలు ఆడింది, కనీసం ప్రభుత్వంలోనైనా నిజాయితీగా పాలిస్తారేమో అంటే ప్రభుత్వంలో కూడా అబద్ధాల గారడితో ఇవాళ మాయ మాటలతో మోసం చేస్తున్నారు. కాంగ్రెస్ కథ గిట్లున్నది, బీజేపీలో చూద్దాం ఒకసారిగా. జరా బీజేపీ అయినా కానీ రఘునందన్ నిల్చున్నాడు, గాయన కూడా చూపి జరిగా.
అందరూ.
ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2000 రూపాయలు వ్యక్తిగతంగా గట్టిన మరుదినం నుండి ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ,
భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే నేను గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రి తీసుకువచ్చి ఉద్యోగ టెక్స్టైల్ పార్క్ మంజూరు చేస్తామని.
ఈ సందర్భంగా
ఏమన్నాడే? దుబ్బాకలాగా రామలింగన్న,
అందరూ ఒక 10 నిమిషాలు కూర్చోవాల్సిందిగా కోరుతాను.
దుబ్బాకలో రామలింగన్న బై ఎలక్షన్ వస్తే ఈయన నిలబడ్డాడు. ఆ ఏం చేసిండు? నన్ను గెలిపింది, ప్రతి రైతుకు 2 ఎడ్లు ఒక బండి కొనిస్తా అన్నాడు. ప్రతి నిరుద్యోగ యువకుడికి నా సొంతం 2000 ఇస్తా అన్నాడు. రైలు తెస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ తెస్తా అన్నాడు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఈయన కూడా మస్తు చెప్పిండు. అయితే పాపం ప్రజలు నమ్మి దుబ్బాకలో ఓట్లేసింది. 4 ఏళ్ల తర్వాత మొన్న ఎలక్షన్ వచ్చింది. మళ్ళా బిడ్డ నువ్వు గన్ని చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా అని దుబ్బాక ప్రజలు మడత పెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో ఓడిపోయింది. మొన్న కొత్త ప్రభాకర్ రెడ్డిని 54,000 ఓట్లతో గెలిపించిండు. మరి ఒకసారి దుబ్బాకలో మోసం చేసిన రేపు నర్సాపురంలో చేయడా? మరి అసంటోళ్ళకి వేసి మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా వాళ్లకు 10ట్లో 11 తెలంగాణ, కానీ మన కేసీఆర్ కు తెలంగాణనే ముఖ్యం, మన BRS కు తెలంగాణనే ముఖ్యం. అందువల్ల దయచేసి ఈ ఎన్నికల్లో మనందరం కూడా గొంతు ఎత్తి పార్లమెంట్ లో మాట్లాడేటువంటి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందాం. ఈ బీజేపీ కాంగ్రెస్ లు తెలంగాణ గొంతు విసుకుతాయి తప్ప ఏ రోజు కూడా గొంతు ఎత్తేటువంటి వాళ్ళు కాదు. అందుకోసం మనందరం కూడా ఒక్క నెల రోజులు కష్టపడండి, ఒక నెల రోజులు దయచేసి వెంకట్రామరెడ్డి గారి కోసం కష్టపడండి. మేము 5 ఏళ్లు సునీతమ్మ గారు, వెంకట్రామరెడ్డి గారు, నేను, మేమందరం కూడా మీకోసం పోరాడతాం, మిమ్మల్ని కష్ట సుఖాల్లో కాపాడుకుంటాం. అదేవిధంగా మన వెంకట్రామరెడ్డి గారు 100 కోట్ల రూపాయలతో మన కార్యకర్తల పిల్లల్ని చదివించడానికి విద్యానిధిని తన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తా ఉన్నారు. మీ పిల్లలు ఏదైనా పెద్ద చదువు చదవాలంటే తన సొంత డబ్బులతో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని చదివిస్తా అంటున్నారు. కాన్స్టిట్యున్సీకి ఒక ఫంక్షన్ హాల్ కట్టి ఒక్క రూపాయికే ఫంక్షన్ హాల్ ఇస్తా కార్యకర్తల పిల్లల పెళ్లిళ్లకు అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయన గురించి నాకు బాగా తెలుసు. గతంలో సంగారెడ్డిలో జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు దుబ్బాకలో ఒక చేనేత కార్మికుల కుటుంబాలు తల్లి తండ్రి చనిపోతే పిల్లలు దరఖాస్తు తీయడానికి పోతే ఆ పిల్లల్ని దత్తత తీసుకొని పిల్లల్ని చదివించి ఉద్యోగం ఇప్పించి ఇవాళ దగ్గరుండి సొంత పిల్లల్లాగా పెళ్లి చేసే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. మా సిద్దిపేటలో ఒక హమాలి రైస్ మిల్ లో పనిచేసే హమాలి బిడ్డకు డాక్టర్ సీట్ వస్తే హమాలి పోయి ఆయన దరఖాస్తు ఇచ్చి దండం పెడితే ఆ అమ్మాయిని దత్తత తీసుకొని ఆ అమ్మాయిని ఇలా డాక్టర్ చదివించినటువంటి గుణం ఆయనకున్నది. ఇంకా అట్లా చాలా ఉన్నాయి. ఆయన దగ్గర పనిచేసే బాబు అనే ఒక అటెండర్ మొన్న యాక్సిడెంట్ అయి చావు బతుకుల్లో ఉండే యశోద హాస్పిటల్ చేర్పించి మొత్తం డబ్బులిచ్చి ఆయనను బతికించడం కోసం ప్రయత్నం చేసి వెంకటేశ్వర స్వామికి మొక్కిండు. ఆయన నాకు సేవ చేసిండు. చిన్న ఆడపిల్లలు ఉన్నారు. ఆయన బతుకుతే తిరుపతికి వచ్చి ఎంట్రికలు ఇస్తాడు. గా ఎంట్రికలు ఇప్పుడు ఆయన గుండు కనబడుతున్నది. అంటే ఎవరైనా మన దగ్గర పనిచేసే అటెండర్ కోసం కూడా అంత ప్రేమ ఆప్యాయత చూపించే గుణం ఆయనలో ఉన్నది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. అన్నం ఉడికిందా లేదా అని చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుంది. వెంకట్రామరెడ్డి గారికి ప్రజలకు సేవ చేసే గుణం ఉన్నది, ధనం ఉన్నది, మరి దాన గుణం ఉన్నటువంటి వ్యక్తి. అందువల్ల కార్యకర్తలారా, ఇది మన పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైన సీటు, మెదక్ సీట్. మెదక్ అనేది మన BRS పార్టీకి కంచు కోట లాంటిది ఈ మెదక్ పార్లమెంట్ సీట్. ఆనాడు విజయశాంతిని గెలిపించాం, తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాం, ఇప్పుడు వెంకట్రామరెడ్డి గారిని గెలిపించి మరొకసారి మన సత్తా చాటుకుందామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. మీరెవరు అధైర్యపడద్దు. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా అది కొద్ది కాలం మాత్రమే, కొద్ది కాలం మాత్రమే. ధైర్యంగా ఉండండి. ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా నేనుంటా, సునీతమ్మ ఉంటది, మనకు తోడుగా వెంకట్రామరెడ్డి గారు ఉంటారు. ఎవరు ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. గంటన్నర సేపట్లో మేము వస్తాం మీ దగ్గరికి. ఎక్కడ వాళ్ళేదో భయపెట్టిస్తానో బెదిరిపోయేటోళ్ళమా మనం? ఉద్యమాల్లో పుట్టిన పార్టీ BRS పార్టీ, పోరాటాల్లో పుట్టిన పార్టీ BRS పార్టీ, త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిన పార్టీ BRS పార్టీ. పోరాటాలు త్యాగాలు ఈ తెలంగాణ ప్రజల కోసం చేసిన చరిత్ర ఈ BRS పార్టీకి ఉన్నది. అందువల్ల మనం కలిసి పనిచేద్దాం. ఈ కష్టకాలంలో కార్యకర్తలు మన పార్టీ గౌరవాన్ని కాపాడండి, మన పార్టీ కోసం నిలబడండి. ఎవరైనా కొంతమంది నాయకులు పోవచ్చు, స్వార్థ పరులు పార్టీని వీడొచ్చు, కానీ మీలాంటి కార్యకర్తలకు నిజంగా మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా తక్కువే అనిపిస్తా ఉంది నాకు. మీ నిజాయితీ, మీ స్ఫూర్తి, 3 గంటలైనా కదలకుండా మీ పట్టుదల చూస్తే వెంకట్రామరెడ్డి గారి గెలుపు ఖాయం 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 అనిపిస్తా ఉంది. జై తెలంగాణ.
Thank you.